శ్రీమాత్రే నమః. చింతపండు పులిహోర తయారు చేసుకునే విధానం చూద్దాం. కరెక్ట్ కొలతలతో, ఉప్పు కానీ పులుపు కానీ రుచి చూసే పని లేదు ఈ విధానంలో చేసుకుంటే. 1 కేజీ బియ్యం తీసుకొని ఒకటి కడిగేసి 1కి 2 లెక్కన నీళ్లు పోసి కొంచెం నీళ్లు తీసేసేయాలి. ఒక హాఫ్ కప్పు అన్ని నీళ్లు పక్కన తీసేసేయాలి. అడుగున అన్నం నీరు లేకుండా ఉంటుంది ఆ విధంగా చేయటం వల్ల. దానిలో కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు కొంత, చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టేసి ఒక గంట సేపు తర్వాత గుజ్జు ఈ విధంగా గుజ్జు తీయాలి. 100 గ్రాముల చింతపండుకి ఒక పావు లీటర్ నీళ్లు పోసి అంత మాత్రం చిక్కదనం వచ్చే విధంగా గుజ్జు తీసేసుకోవాలి. ఈ గుజ్జుని ఒక 20 నుండి 25 నిమిషాలు మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుంది. ఆ ఉడికేటప్పుడు ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ఘాటు పెట్టేసి చింతపండులో వేసేయాలి. మనం ఏ డబ్బాతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ డబ్బాతో నీళ్లు పోసి కొంచెం తీసుకోవాలి. ఆ తర్వాత అన్నాన్ని ఉడికేటప్పుడే పసుపు నూనె వేయటం వల్ల అన్నము పొడి పొడిగా వస్తుంది. ఈ ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని 1 కేజీ 2 కేజీలు అయితే మనకి ప్లేట్లలో బేషన్లో వేస్తాం. 10 కేజీలు 20 కేజీలు అయినప్పుడు వాటిల్లో కుదరదు కదా. ఒక మంచి క్లాత్ తీసుకొని వేడి నీళ్ళల్లో గట్టిగా గుంజేసి గట్టిగా పిండిన తర్వాత దాన్ని ఈ విధంగా ఫ్యాన్ గాలికి అన్నాన్నంతా ఇలా పోసుకోవాలి. ఎక్కువ అయితే ఈ విధంగా పోసుకోవాలి, కొంచెం అయితే స్టీల్ దాంట్లో కలుపుకోవచ్చు. పసుపు నూనె వేయటం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది, కరెక్ట్గా ఉంటుంది, ఈవెన్గా కలుస్తుంది మనకి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న పులుసు ఉంది కదా, ఆ పులుసుని కొంచెం ఆరే విధంగా చూసుకోవాలి. మరీ వేడి వేడి అన్నం వేడి వేడి పులుసు కలపకూడదు, అన్నం శుద్ధలాగా అయిపోద్ది. అన్నం ఆరిన తర్వాత కరివేపాకు కొంచెం కలుపుకోవాలి, పచ్చి కరివేపాకు. అన్నం వేడిగా ఉన్నప్పుడు కరివేపాకు వేసినట్లయితే కరివేపాకు అంతా కలర్ చేంజ్ అవుతుంది. అన్నం ఆరిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కొంచెం నూనె వేసి కలుపుకుని అన్నం ఆరిన తర్వాత ఈ ఉడికించుకున్న పులుసు కూడా పోసేయాలి. ఈ పులుసు అంతా ఇప్పుడు అన్నానికి బాగా పట్టే విధంగా కలిపేసేయాలి. అన్నం అయినా ఆరుండాలి, పులుసు అయినా ఆరుండాలి. రెండు వేడిగా ఉంటే ఎక్కువ నిలవ ఉండదు పులిహోర. ఏదో ఒకటి. ఇప్పుడు అన్నం మొత్తం ఆరిపోయింది, పులుసు కొంచెం వేడిగా ఉంది. ఈ అన్నంకి పులుసు అంతా పట్టే విధంగా మొత్తం కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఈ పోపు గింజలన్నీ దేనికి దానికి విడివిడిగా వేయించాలి. ఒక 20 ఎండుమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు కట్ చేసేసుకోవాలి, కొన్ని డైరెక్ట్గా కాయలు కాయలుగా వేసుకోవాలి. శనగపప్పు విడిగా, జీడిపప్పు విడిగా, ఆవాలు విడిగా, దేనికి దానికి విడివిడిగా వేయించుకున్నట్లయితే అడుగున పప్పులన్నీ మాడిపోకుండా కరెక్ట్గా ఈవెన్గా వేగుతాయి. ఈ అన్నీ వేగిన తర్వాత ఈ తాలింపు మాత్రం పూర్తిగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మాత్రమే పులిహోరలో కలపాలి.
ఈ విధంగా పులిహోర చేయటం వలన ఒక రోజు 2 రోజులు నిలవ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. ఆ వేడి వేడి కలిపితే ఎక్కువ ఎక్కువ టైం నిల్వ ఉండదు, 12 అవర్స్ కింద. ఈ విధంగా చేయటం వల్ల కనీసం 30 అవర్స్ ఉన్న పులిహోర పాడు కాదు, మంచి టేస్ట్ వస్తుంది. కేజీ బియ్యానికైనా ఇదే కొలత చేసుకోవచ్చు, 50 కేజీల బియ్యానికైనా ఇదే కొలత. కేజీ బియ్యానికి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల నూనె, 100 గ్రాములు గింజలు, 50 గ్రాములు జీడిపప్పు, ఒక 20 ఎండుమిరపకాయలు, ఒక 20 పచ్చిమిరపకాయలు, 1కి 2 లెక్కన నీళ్లు, ఒక కేజీ బియ్యానికి 100 గ్రాములు చింతపండు. కొలతలన్నీ ఫస్ట్ వీడియోలోనే ఉన్నాయి. ఆ కొలతలు ఫాలో అయ్యి ఎన్ని కేజీలు పులిహోర చేసుకున్నా రుచితో సంబంధం లేదు, రుచి చూడవలసిన అవసరం లేదు, కరెక్ట్గా వస్తుంది. Thank you all.